అందరికీ నమస్కారం అండి. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామివారి ఆరాధన సందర్భంగా ఆ స్వామి గురించి తెలుసుకుందాము. నాలుగు వందల ఏళ్లు గడిచినా కాలజ్ఞానం చెక్కు చెదరలేదు. లోకానికి అడుగులు నేర్పించి ప్రపంచ పోకడలను, జీవన గమనాన్ని నిర్దేశించి మానవ జాతికి మరింత భవిష్యత్తును అందజేసిన మహానుభావుడు, సామాజిక సంస్కర్త, కాలజ్ఞాని శ్రీ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి సజీవ సమాధి అయి తరాలు గడిచినా, కాలాలు మారినా ఆయన చెప్పిన కాలజ్ఞానం చెక్కు చెదరలేదు, సజీవంగా కొనసాగుతూ వస్తుంది. తెలుగు వాకిళ్లలో ఏది జరిగినా, ఏ సంఘటన చోటు చేసుకున్నా వెంటనే గుర్తుకు వచ్చేది, జ్ఞాపకానికి తెచ్చుకునేది వీరబ్రహ్మం గారిని. కుల మతాలు మనకెందుకు అంటూ మనుషులంతా సమానమే అని చాటి చెప్పిన వ్యక్తి ఆయన. జగమెరిగిన యోగి, హేతువాది, సాక్షాత్తు దైవ స్వరూపుడని తన కాలజ్ఞానంతో భవిష్యత్తు గురించి చెప్పిన చాలా విషయాలు నిజమయ్యాయి, నిజమవుతూనే ఉన్నాయి. పూర్ణాచార్యులు ప్రకృతాంబులకు కాశీ పట్టణంలో పుట్టారు. పాపాగ్ని మఠ అధిపతులు వీరభోజాచార్యులు వీరపాపాంబుల వద్ద శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి పెరిగారు. కడప జిల్లాలోని కందిమల్లాయపల్లిలో చాలా కాలం నివసించి సజీవ సమాధి పొందారు. ఇదే ప్రాంతం ఇప్పుడు బ్రహ్మంగారి మఠంగా ప్రసిద్ధి చెందింది. జనులందరినీ సన్మార్గంలో నడవమని బోధించారు. చిన్నతనంలోనే తల్లిదండ్రులను కోల్పోయి అత్రి మహాముని ఆశ్రమానికి చేరుకున్నారు. కాళికాంబపై సప్తశతిని రచించాడు. గరిమిరెడ్డి అచ్చమ్మ ఇంటిలో గోపాలుడిగా ఉంటూ రవ్వల కొండలో కాలజ్ఞానం రాశారు. బ్రహ్మంగారి మహిమ తెలుసుకున్న అచ్చమ్మ తన కొడుకు బ్రహ్మానంద రెడ్డికి చూపు ప్రసాదించమని కోరింది. తన దివ్య దృష్టితో చూపు వచ్చేలా చేశారు. గుహలో కూర్చొని రాసిన తాళపత్ర గ్రంథాలు మఠంలో నేటికీ భద్రంగా ఉన్నాయి. వడ్రంగి పని చేస్తూ గడిపిన శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి తన మొదటి జ్ఞాన బోధన తల్లితో ప్రారంభించాడు. శరీరం పాంచభౌతికమని, ఆకాశం, గాలి, అగ్ని, పృథ్వీ, నీరు అనే ఐదు అంశాలతో చేయబడిందని బోధించారు. సమస్త ప్రకృతితో కన్ను, ముక్కు, చెవి, నోరు, చర్మము అనే జ్ఞానేంద్రియాల ద్వారా సంబంధం ఏర్పరచుకొని జ్ఞానం సంపాదిస్తామని చెప్పారు. నేను అనే అహం జనిస్తుందని, ఆత్మసాక్షిగా మాత్రమే ఉంటుందని, బుద్ధి జీవుని నడిపిస్తుందని, బుద్ధిని కర్మ నడిపిస్తుందని, దానిని తప్పించడం ఎవ్వరికీ సాధ్యపడదని, ఈ విషయాన్ని గ్రహించి ఎవరు పరబ్రహ్మను ధ్యానిస్తారో వారు మోక్షాన్ని పొందుతారని బ్రహ్మంగారు బోధించారు. నేటికి ఆ మహానుభావుడిపై ఎన్నో పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. బ్రహ్మంగారి కుమార్తె వీరనారాయణమ్మ సంతతికి చెందిన ఏడవ తరం వీరభోగ వసంత వెంకటేశ్వర స్వామి ప్రస్తుత పదకొండవ మఠాధిపతిగా ఉన్నారు. బ్రహ్మంగారి సాహిత్యం సారసత్వాలను సామాన్యులకు అందుబాటులోకి తెచ్చారు. మఠంలో నిత్యాన్నదానం జరుగుతూ బ్రహ్మం బ్రహ్మంగారి పేరుతో ఎన్నో దానాలు ధర్మాలు, అదేవిధంగా ఎన్నో వేద పాఠశాలలు నడుస్తున్నాయి. రేపు బ్రహ్మంగారి ఆరాధనా మహోత్సవం సందర్భంగా ఆ బ్రహ్మంగారి యొక్క కాలజ్ఞానం ఒకసారి గుర్తు తెచ్చుకుని స్వామివారిని స్మరించుకుందామండి. ఓం నమః శివాయ.